Hi friends, welcome back to my channel Peaceful Moon End of the Darkness. నేను మీ నవ్య.
ఈరోజు ఒక మంచి హెల్దీ పౌడర్తో మీ ముందుకు వచ్చాను. ఇది చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ తీసుకోవచ్చు. ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేసే వాళ్ళు తప్పకుండా తీసుకోవాల్సిన పౌడర్ అనమాట. స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు చూడండి. ముందుగా పుచ్చగింజలు, గుమ్మడి గింజలు, ప్రొద్దుతిరుగుడు గింజలు, ఈ మూడు గింజలు తీసుకోండి. ఓవర్ నైట్ నానబెట్టాలి, ఎయిట్ టు టెన్ అవర్స్ నానబెట్టాలి. అసలు ఈ సీడ్స్ని ఎందుకు నానబెట్టాలంటే, ఈ సీడ్స్లో ఫిఫ్టీ పర్సెంట్ ఆయిల్ ఉంటుంది, ప్లస్ వేడి ఎక్కువ చేస్తుంది అనమాట. వేడి తత్వం ఎక్కువ చేస్తుంది. అందుకని ఓవర్ నైట్ నానబెడితే మంచిదన్నమాట. నానబెట్టుకుని తినాలి ఎప్పుడైనా సరే. ఇలా నానబెట్టేసుకున్న తర్వాత బాగా ఆరనివ్వాలి, తడి లేకుండా. ఇలా నానబెట్టిన గింజలు తీసుకుంటే మంచిది. ఇలా పౌడర్ కాకుండా కారంలాగా చేసుకోకుండా ఇలా డైరెక్ట్గా తింటేనే మంచిది, ఎక్కువ రిజల్ట్ ఇస్తుందన్నమాట. కాకపోతే కొంతమంది తినని తినలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం ఈ పౌడరు. ఇలా ఒక్కొక్క దానికి ఒకటి యాడ్ చేసేసుకొని కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఏదైనా ఎక్కువగా ఫ్రై చేస్తే అందులోని గుణాలు పోతాయి అన్నమాట. అందుకనే ఒకసారి లైట్గా ఫ్రై చేసుకుంటే, ఒక్క నిమిషం ఫ్రై చేసుకుంటే చాలు. pregnency plan చేసే వాళ్ళకి ఇదొక మంచి పౌడరు. పౌడర్ అనే కాదు, ఇలా నానబెట్టుకుని డైరెక్ట్గా తింటేనే మంచిదనమాట. డైట్లో ప్లాన్ లాగా ఇదొకటి చేసుకొని తినొచ్చు. ఈ మూడు గింజల్లో జింక్, ప్రోటీన్స్, విటమిన్స్ ఎక్కువగా ఉంటాయన్నమాట. సో అందుకనే ఈ మూడు గింజల్ని యూస్ చేస్తున్నాము. వన్ కప్ ధనియాలు, హాఫ్ కప్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేయాలి. ఇందులో కారానికి తగినట్టు ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులోనే వన్ కప్ కానీ హాఫ్ కప్ కానీ నువ్వులు యాడ్ చేసుకోవచ్చు. ఇంకా కొబ్బరి తురుము యాడ్ చేసుకోవచ్చు. అది మన ఫ్లేవర్స్ని బట్టి యాడ్ చేసుకోవచ్చు. ఇది పౌడర్ ఏమీ లేదండి, మామూలుగా మనం కారపొడి అట్లా చేసుకుంటాం కదా, అదే ప్రాసెస్ అన్నమాట. ఇక కరివేపాకు కూడా తడి లేకుండా ఒక నిమిషం పొయ్యి మీద ఉంచినట్లయితే తడి అంతా పోతుంది. ఎక్కువ ఫ్రై చేయకూడదు, ఎక్కువ ఫ్రై చేసేస్తే ఇందులోని మంచి గుణాలు పోతాయి. ఇక ఇవన్నీ కలిపేసేసుకొని మనకి టేస్ట్కి తగినంత రాళ్ళ ఉప్పునైతే వేసుకున్నాను. రాళ్ళ ఉప్పు అయితే మంచిది కదా, రాళ్ళ ఉప్పు అయితే వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. చక్కగా మెత్తగా పౌడర్ అయిపోతుందన్నమాట. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఈ పౌడర్ అనేది తీసుకోవచ్చు. రెడీ అయిపోయింది పౌడరు. చక్కగా రోజు మనం అన్నంలో నాలుగు స్పూన్లు కానీ రెండు స్పూన్లు కానీ వేసుకుని తింటే ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేసే వాళ్ళు తప్పకుండా తీసుకోండి, చాలా మంచిది. మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఈ పౌడరు తీసుకున్నా కానీ నానబెట్టి డైరెక్ట్గా తీసుకుంటే ఇంకా మంచిదన్నమాట. ఈ పౌడర్ని చక్కగా గాజు సీసాలో నిల్వ ఉంచుకోండి. గాజు సీసాలో అయితే మంచిది, ప్లాస్టిక్లో అట్లా వాడకూడదు. ఇలాంటివి గాజు సీసాలో పెట్టుకుంటే మంచిగా యూజ్ అవుతుందన్నమాట. అందులో ఉన్న ప్రోటీన్స్, విటమిన్స్ అవన్నీ ఎక్కడికి పోవు గాజు సీసాలో పెడితే. ప్లాస్టిక్ సీసాల్లో అయితే ఎక్కువ అవన్నీ ఉండవు అని అంటారు. అందుకే గాజు సీసాలో పెట్టుకొని నిల్వ ఉంచుకోవటం చాలా మంచిదన్నమాట. ఇదేనండి ఈరోజు వీడియో. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకొక మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Bye friends.